హే గాయ్స్, నా పేరు Ramya and welcome to our channel. So fourth week first day voting గురించి మనం మాట్లాడుకుందాం. తారుమారైపోయింది. అసలు అనుకున్న దానికంటే బీభత్సంగా అయితే ఓటింగ్ జరుగుతుంది ఫస్ట్ డేనే. అండ్ ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరైతే అవుతున్నారో అనుకుంటున్నారో మీరు మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే అసలు ఓటింగ్ మామూలుగా లేదు. ఫస్ట్ ఫస్ట్ Nabeel అయితే టాప్ లో ఉండిపోయాడు. అండ్ Nabeel టాప్ లో ఉండడానికి కూడా కారణం Sonia నే. ఎందుకంటున్నానంటే అసలు నిన్న జరిగిన నామినేషన్స్ మామూలుగా జరగలేదు. మాటకి మాట మాటకి మాట అయితే తన నోరు మూసుకునే విధంగా Nabeel అయితే ఇస్తాడు Sonia కి. అసలు ఏం జరిగిందంటే Nabeel చెప్తాడు ఇదమ్మా తప్పు, ఇది నామినేషన్స్ అని. ఇక్కడ Sonia దానికి సమాధానం చెప్పదు. ఎట్లా అంటే అటు మాట్లాడిద్ది, Nabeel ని మాట్లాడనీదు. నా Nomination నన్ను మాట్లాడని అని చెప్పి Nabeel అరుస్తాడు. అసలు నిన్న ఎపిసోడ్ అయితే ధూమ్ ధామ్ గా ఉంది. నామినేషన్స్ పరంగా చూసుకుంటే Sonia కి మాత్రం కరెక్ట్ పర్సన్ అయితే Nabeel అనిపించింది. అండ్ నెక్స్ట్ మణికంఠ. మణికంఠ చూసుకుంటే ఇక్కడ నాకు అనిపిస్తున్న విషయం ఏంటంటే హౌస్ మొత్తంలో కూడా తను టార్గెట్ అవుతున్నాడు. ఆర్గ్యుమెంట్ స్కిల్స్ ఉన్నాయి, గేమ్ ఆడుతున్నాడు. అండ్ తనకి కూడా సెకండ్ టాప్ లో ఉన్నాడు. తన తప్పును తెలుసుకొని రియలైజ్ అయితే అవుతున్నాడు నాగమణికంఠ. సో తనైతే సెకండ్ లో ఉన్నాడు. అండ్ నెక్స్ట్ ప్రేరణ. ప్రేరణ గురించి మాట్లాడుకుంటే టాస్క్ పరంలో 100% ఇచ్చింది. ప్రభావతి టాస్క్ లో చూసుకున్నా కానీ తనకి ఎన్ని దెబ్బలు తగిలినా ఒక అమ్మాయిగా అండ్ యష్మి కూడా చెప్పొచ్చు. కానీ ఇక్కడ నామినేషన్స్ లో ప్రేరణ ఉంది కాబట్టి ప్రేరణ గురించి మాట్లాడుతున్నా. ప్రేరణ తనకి తాను డిఫెండ్ చేసుకోగలదు. అండ్ ఇప్పుడిప్పుడే ప్రేరణ అయితే అస్సలైంది గేమ్ అయితే బయటపడుతుంది. సూపర్ గా అయితే గేమ్ పరంగా ఆడుతుంది. యష్మి Nomination లేదు, Nikhil కూడా Nomination లేడు కాబట్టి వాళ్ళిద్దరు ఓటింగ్స్ కూడా దీనికైతే పడుతున్నట్టయితే అనిపిస్తుంది. టాప్ 3లో ఉంది. చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే మనకి తెలిసాయి అనమాట. Sonia, Prithvi, Nikhil గురించి బాండింగ్ కూడా మనకి తెలిసింది. సో మీరు ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వెంటనే క్లిక్ చేసి ఓపెన్ చేసి చూసేయండి. ఇక్కడ ఆదిత్య ఓం గురించి మాట్లాడుకుంటే తనకు చాలా అగ్రెసివ్ ఉంది, బట్ తను బయటకు పెట్టట్లేదు. ఆదిత్య గారు అనుకుంటుంది ఏంటంటే ఈ వీక్ ఉంటా, నెక్స్ట్ వీక్ ఉంటా, ఉంటే ఉంటా, లేకపోతే లేదు, గేమ్ ఉన్నంత వరకు ఆడగలుగుతా. తను కూడా ప్రభావతి టాస్క్ లో 100% అయితే ఇచ్చాడు. ఆదిత్య గారు వచ్చి లాస్ట్ థర్డ్ లో ఉన్నాడు. Prithvi కి వచ్చేసరికి Prithvi కి తన క్లాన్ మొత్తంలో తను చాలా స్ట్రాంగ్, Nikhil తో పాటు తను గేమ్ కూడా 100% ఇస్తాడు. ఒక అగ్రెషన్ ఒక్కటి తగ్గించుకుంటే మాత్రం కరెక్ట్ గా ఉండిద్ది. ఇక్కడ ఎవరైతే నామినేట్ చేస్తాడో వాడిని తిరిగి నామినేట్ చేస్తాడు. ఇక్కడ కొట్టడానికి వస్తాడు, కానీ అది కొట్టడానికి కాదంట, భయపట్టడానికంట. ఇలా తప్పుగా మాట్లాడేసి వాళ్ళని మ్యానిపులేట్ చేస్తున్నాడు నాకు ఇక్కడైతే అనిపించింది. అండ్ Sonia ఈ వీక్ అయితే మాక్సిమం 99% ఎలిమినేషన్ అయిపోతుంది. డబల్ ఎలిమినేషన్ ఉంటే Prithvi కూడా వెళ్ళిపోతారు. ఈ బడీస్ ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ 99% అయితే కన్ఫర్మ్ గా ఉంది. 70% ఫేక్ అని చెప్పాడు అబ్బాయి, మీరు బస్సులో చూసుకుంటే కనుక. సో ఇక్కడ ఎంత వరస్ట్ గా తను గేమ్ ఆడుతుంది.
నాకైతే నమ్మకం లేదు ఈ వీక్ హౌస్లో ఉండిద్దని. సో నాకు అనిపిస్తున్న ప్రకారం నేను షార్ట్గా వీడియో చేసేసాను, లాంగ్ చేయకుండా. ఈ ఓటింగ్ ఫస్ట్ డే ఓటింగ్ చూసుకుంటే ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ ఉంటే Prithvi అలాగే Sonia అయితే వెళ్ళిపోతారు. లేదు సింగిల్ ఎలిమినేషన్ కనుక ఉంటే Sonia అయితే 100%, సారీ 99% వెళ్ళిపోయింది ఖచ్చితంగా, ఇదైతే ఫిక్స్. సో ఇంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See next video, take care, bye.